కర్నూలు జిల్లా అదోని మధు హాస్పిటల్ నందు నరాల బలహీనత వైద్య నిపుణులు అందుబాటులో కలడు కర్నూలు జిల్లా అదోని మధు హాస్పిటల్లో న్యూరాలజిస్ట్ వైద్య నిపుణులు డాక్టర్ నిఖిల్ అమీర్ శెట్టి ప్రతి బుధవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు వైద్యం చేయడానికి అందుబాటులో ఉంటారు ప్రజలకు అందించే వైద్యం కిడ్నీలో రాళ్ళు ఉన్నవారికి వైద్యం చేయను అలాగే అవసరమైన సర్జికల్ ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుంది యూరిన్ సక్రమంగా రాని వారికి కూడా వైద్యం అందించబడను అలాగే నరాల బలహీనత ఉన్నవారికి కూడా వైద్యం మధు హాస్పిటల్లో చేయడం జరుగుతుంది కావున అదోని ప్రజలు గ్రామీణ ప్రాంతాల నమస్తే అండి నా పేరు డాక్టర్ నిఖిల్ శెట్టి నేను కన్సల్టెంట్ యూరాలజిస్ట్ ఎంబీబీఎస్ ఎంఎస్ ఎంసీఎస్ యూరాలజీ చేసి ఇక్కడ మన ఆదోని డిస్ట్రిక్ట్లో ప్రతి బుధవారం టైం మార్నింగ్ టెన్ ఏఎం నుండి టూ ఓ క్లాక్ వరకు అవైలబుల్గా ఉంటాను సో ఈ మధు హాస్పిటల్ ఫస్ట్ ఫ్లోర్ లో నేను మీకు యూరాలజీకి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఆపరేషన్స్గా ఉంటే ఆపరేషన్స్ వీటి కోసం అని మీ కన్సల్టేషన్ కోసం అని అవైలబుల్ యూరాలజీ ప్రాబ్లమ్స్ అంటే మన పబ్లిక్లో కిడ్నీలో రాళ్ళు ఉండడం లేదంటే యూరేటర్లో ఎక్కడన్నా స్టోన్స్ ఉండడం కానీ లేదంటే యూరిన్లో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి యూరిన్ కరెక్ట్గా రాకపోవడం యూరిన్ లీకేజ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ఏజ్డ్ వాళ్ళకి ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ ఈవెన్ లేజర్ పద్ధతిలో కూడా ఏదన్నా మనకు ఆపరేషన్స్ చేయాలన్నా కానీ అన్ని సర్జరీస్ అవుతాయి ఇక్కడే మన మధు హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లోనే సర్జరీస్ చేసి డిశ్చార్జ్ అంటూ ఇక్కడి నుండి చేయడానికి అవైలబుల్గా ఉన్నాయి సో మన ఆధునిక ప్రజలకి ఏమన్నా యూరాలజీ సమస్యలు ఉన్నా కానీ నెఫరాలజీ కిడ్నీకి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ లేదన్నా మేల్స్కి సెక్చువల్ ప్రాబ్లమ్స్ కానీ పిల్లలు కొట్టేదానికి ప్రాబ్లమ్స్ కానీ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చిన్నపిల్లలకు కూడా యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మీరు ఈ సర్వీసెస్ని పొందవచ్చు థ్యాంక్ యూ